రేపటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న పనుల జాతర కార్యక్రమం పినపాక మండలంలో ఇరవై మూడు గ్రామ పంచాయతీల్లో నిర్వహిస్తున్నట్లుగా పినపాక ఎంపీఓ వెంకటేశ్వరరావు తెలియజేశారు. గురువారం ఆయన పినపాక మండలం మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద మాట్లాడారు. గ్రామ పంచాయతీల్లో జరిగిన అభివృద్ధి, జరిగిన సంక్షేమ పథకాలపై పూర్తి స్థాయిలో గ్రామ సభలో సెక్రటరీలు వివరిస్తారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. రేపు సీతారాంపురం గ్రామంలో నిర్వహించే గ్రామ సభకు పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు హాజరవుతారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ గ్రామ సభలకు గ్రామ ప్రజలు హాజరు కావాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. పినపాక మండలంలో పనుల జాతర కార్యక్రమం రేపటి నుంచి ప్రారంభమవుతుంది కదా సార్, దాంట్లో ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు?
గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా రేపు పనుల జాతర రెండు వేల ఇరవై ఐదు అనే కార్యక్రమం నిర్వహిస్తుంది. అందులో భాగంగా ప్రభుత్వం నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు, ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి ఏమేం పనులు చేపట్టాం, చేపట్టే పనులు చేపట్టిన పనుల్లో ఎన్ని పనులు పూర్తయినాయి, ఇంకా చేపట్టబోయే కార్యక్రమాల్లో శంకుస్థాపన చేయవలసిన పనులు ఏమైనా ఉన్నాయా అనేవి ముఖ్యం. ఇందులో వ్యక్తిగతంగా లబ్ధి పొందిన యూనిట్లు కూడా ఇందులోకి వస్తాయి. అందులో భాగంగా ఎంజీఎన్ఆర్ఈఎస్ కానివ్వండి, తర్వాత ఎస్డిఎఫ్ కానివ్వండి, సిఆర్ఆర్ కానివ్వండి, ఎంఆర్ఆర్ కానివ్వండి, ఈ పథకాలకు సంబంధించి మంజూరైన సీసీ రోడ్లు కానివ్వండి, అంగన్వాడీ బిల్డింగ్లు కానివ్వండి, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కానివ్వండి, సిద్ధంగా ఉన్న వాటిని ప్రారంభించుకోవటం, ఇంకా స్టార్ట్ చేయని వాటిని రేపు సామూహికంగా స్టార్ట్ చేయడం అనే కార్యక్రమం. ప్రజలకి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేరువగా ఉండాలి, అభివృద్ధి ఏం జరిగింది అనేది తెలియాలనే ఉద్దేశంతో గ్రామ సభ ద్వారా అందరికీ ప్రజలందరికీ తెలిసి.